మొదటి రోజు కార్యక్రమం పూర్తయింది. మరొక విషయం చెప్పాలి. అందులో ముఖ్యంగా సంజీవన పర్వతం వచ్చే ఘట్టం, గరుత్మంతుడు నాగాస్త్రం నుంచి రామలక్ష్మణుల్ని విముక్తుల్ని చేసే ఘట్టం ఒకటి. ఇటువంటి ఘట్టములు తప్పనిసరిగా వినండి. ఎన్ని పనులున్నా మానేసి వినండి. మీకు శాస్త్రం ఏం చెప్పింది? శతం విహాయ భోక్తవ్యం. ముఖ్యంగా వినవలసిన వాళ్ళు వినాలి. విశ్వనాథ్ గారు మీరు వినాలి. శతం విహాయ భోక్తవ్యం, 100 పనులున్నా విడిచిపెట్టి వేళకి అన్నం తినాలి. ఏం చేయాలి? శతం విహాయ భోక్తవ్యం, 100 పనులున్నా విడిచిపెట్టి వేళకు భోజనం చేయండి. సహస్రం స్నానమాచరేత్, 1000 పనులున్నా వేళకి స్నానం చెయ్యాలి. ఆఖరణ ఈ శ్లోకం చిట్ట చివరి అంతా చెప్పుకుంటూ పోతే చాలా రోజులు అవుతుంది. కానీ కోటి కోటి పనులున్నా కొన్ని ఘట్టములు పురాణం విని తీరాలి. అలాంటి ఘట్టములలో ఉత్తమ ఘట్టం సంజీవన పర్వతం తెచ్చే ఘట్టం, నాగాస్త్రబంధ విముక్తి కలిగించే ఘట్టం, చిట్ట చివర పట్టాభిషేక ఘట్టం అంటే ఘట్టం. వీటిని వినకపోతే ఎన్ని పనులున్నా, ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని శుభశకునాలున్నా అవన్నీ వ్యర్థం కింద లెక్క కనుక వాటినైనా వినడానికి ప్రయత్నించండి, నిత్యం వినడానికి ప్రయత్నించండి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.